నమస్తే నేటిధారణి న్యూస్ కి స్వాగతం రాష్ట్ర వ్యాప్తంగా పట్టణం గ్రామీణ ప్రాంతాల్లో బెల్ట్ షాప్ల ద్వారా కల్తీ మద్యం విక్రయాలు జోరందుకున్నాయని కాకినాడ మాజీ పార్లమెంట్ సభ్యురాలు పిఠాపురం వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి వంగ గీత విశ్వనాథం పేర్కొన్నారు శుక్రవారం జిల్లా కేంద్రమైన కాకినాడ వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నందు పెద్ద ఎత్తున మహిళా కార్యకర్తలతో మాజీ ఎంపీ వంగగీత ఆ పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి కాకినాడ ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయానికి చేరుకుని ఎక్సైజ్ శాఖ అధికారులకు వినతి అందించారు ఈ కార్యక్రమంలో వంగ గీతా విశ్వనాథం ఇలా ప్రసంగించారు కల్తీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారుతుందని కల్తీ మద్యం విక్రయాల కారణంగా పేద మధ్యతరగతి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు ఈ కల్తీ మద్యం కారణంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది ప్రాణాలు కోల్పోయే అన్నారు దీనిపై ఇప్పటికైనా గూటమి ప్రభుత్వం కల్తీ మద్యం విక్రయాలను మూలలతో సహా అరికట్టాలని డిమాండ్ చేశారు దీని పక్షంలో కల్తీ మద్యం అరికట్టే వరకు ప్రజల పక్షాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం సాగిస్తుందని పిఠాపురం వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ కాకినాడ మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి వంగ గీతా విశ్వనాథం కాకినాడ మీడియా సమావేశంలో పేర్కొన్నారు నేటి ప్రతిరూపం కాకినాడ ఈ కార్యక్రమంలో ఆమె వెంట వైఎస్ఆర్ పార్టీ నాయకులు కాకినాడ మాజీ మేయర్ శుంకర శివప్రసన్న మాజీ ఎమ్మెల్సీ అంగూరు శివకుమారి కాకినాడ మహిళా జోన్ అధ్యక్షురాలు మాకినేడు శేషుకుమారి కాకినాడ వైఎస్ఆర్ పార్టీ పట్టణ అధ్యక్షులు పసుపులేటి వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు ముందు మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా చాలా విషయాలు చెప్పారు అంటే సుదీర్ఘ రాజకీయ చరిత్రని మన హిస్టరీని కనుక పరిశీలించినట్లయితే మద్యపాన ప్రే మద్యపాన ప్రియులకి మేమంతా న్యాయం చేస్తాము లేకపోతే మేమే పథకాలు పెడతామని చెప్పి ప్రచారం చేసిన విధానం కూడా ఈ ఎలక్షన్లోనే చూసాం ఇంతకు ముందు ఎప్పుడు ఆ మాట మాట్లాడాలంటే కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి ఎవరైనా ఏదైనా అడిగినా కూడా దాన్ని ఏదో పక్కనే సైడ్కి అందితే ఒక పక్కగా చెప్పడం చెప్ప పబ్లిక్గా ఎప్పుడు ఎవరూ చెప్పలేదు కానీ ఈ కూటమి పార్టీలు మూడు కూడా దీన్నే ఒక పెద్ద ప్రచారం చేసి జగన్ గారి హయాంలో జరిగిన విధానాన్ని అభూతకల్పన చేసి చాలా తప్పుడు సమాచారాన్ని ప్రజలకి అందజేయడం జరిగింది పోనీ వచ్చాక మీరు ఏదైనా బాగా చేస్తున్నారా అంటే మీరు టై టైమింగ్స్ ఒకటి లేవు ఎక్కడైనా టైం ఉందా ఎవరినైనా అడగండి లాగా అంటే ఏటీఎంలు ఏదైనా కమ్యూనికేషన్ ఇబ్బంది ఉంటే పనిచేయడం మానేస్తాయేమో కానీ మద్యం షాపులు మాత్రం ఎక్కడా కూడా ట్వంటీ ఫోర్ ఉండే విధంగా ఎక్కడ పడితే అక్కడ వెచ్చల విడిగా పేదవాళ్ళకి కష్టపడేవాడికి చిన్న పిల్లలకి అందరికీ కూడా విపరీతంగా మద్యం అందుబాటులో ఉండే విధంగా ఈ విధానం ఉంది దీని మీద మేము ప్రశ్నిస్తూనే ఉన్నాం అయినప్పటికీ ఇటీవల కల్తీ మద్యం కల్తీ మద్యం వల్ల పేద కుటుంబాలు చాలామంది తమ ప్రాణాలని కోల్పోవటం జరిగింది మరి ఆ కుటుంబాలు దిక్కులేనివయ్యాయి ఆ కుటుంబాలు చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు కాకినాడలో కూడా ఇక్కడ రూరల్ కా కూడా ఒక సంఘటన జరిగింది పదమూడు పద్నాలుగు ఏళ్ళ పిల్లలతో ఈ వాటిలోనే ఒక అతను చనిపోవటం జరిగింది ఈ విధంగా ఈ కల్తీ మధ్యం విపరీతమైన బెల్ట్ షాపులు టైమింగ్స్ లేకపోవటం ఇవన్నీ కూడా చూస్తుంటే ప్రజల్ని ఏం చేయాలని అనుకుంటున్నారు ఒక పక్క పథకాలు సూపర్ సిక్స్ అని చెప్పి అది సంవత్సరాలు సంవత్సరాలు మీరు దాటిచ్చారు కదా మధ్యాన్ని సక్రమంగా జాగ్రత్తగా ప్రజలకి ఇబ్బంది లేకుండా చిన్నారుల పిల్లలకి చిన్న చిన్న స్కూల్ పిల్లలకి కాలేజీ పిల్లలకి వాళ్ళకి అందుబాటులో లేకుండా బెల్ట్ షాపులు లేకుండా కంట్రోల్ చేసే విధంగా టైం పాటించే విధంగా ఎక్కడ కూడా చేయలేని పరిస్థితి రోజు రాష్ట్రంలో ఉంది అంతేకాదు మొన్న అనంతపురం ఇవన్నీ కూడా చూసాం గతంలో మద్యం మద్యం పాలసీ అంతా కూడా ప్రభుత్వం నడిపే విధంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఒక పాలసీ నడిపితే దాన్ని చిలవలు పలవలు చేసి అభూత కల్పన చేసి ఇప్పుడు చెప్పారు కానీ ఇప్పుడు డంపులు డంపులు స్కాములు పెద్ద ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటే ఇంపార్టెంట్ ముఖ్యమైన నాయకులు ఇలాకలా దొరుకుతూ ఉంటే కనీసం కనీసం మీడియాలో కూడా ఎక్కడా కూడా ఒక వార్త రాకుండా మేనేజ్ చేసే పరిస్థితి ఈ ప్రభుత్వం చేస్తా ఉంది ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు మహిళల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నారు కల్తీ మద్యం వల్ల అందరూ ఇబ్బందులు పడే పరిస్థితి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి మీరు తక్షణం వెంటనే బెల్ట్ షాపులని కంట్రోల్ చేసి ఎక్కడా కూడా బెల్ట్ షాపులు లేకుండా స్టూడెంట్స్కి కానీ చిన్నపిల్లలకు కానీ అందుబాటులో లేకుండా చూడాల్సిన ఒకటైతే రెండోది టైమింగ్స్ ఖచ్చితంగా పాటించాలి లేకపోతే కేవలం తాగడం మాత్రమే కాదు అనేక రకాలు ఒక పక్క దొంగతనాలు ఒక పక్క మహిళల మీద దాడులు ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటూ ఉన్నాయి కాబట్టి వీటిని అన్నిటినీ కంట్రోల్ చేయాలి అదేవిధంగా కల్తీ మద్యాన్ని చే ఎవరైతే తయారు చేశారో ఎవరైతే ప్రాణాలు పోవడానికి కారకులు అయ్యారో వారందరికీ మీద తగిన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది వైఎస్ఆర్సిపి మహిళా విభాగం రాష్ట్ర మహిళా విభాగం అందరూ కూడా మహిళలందరూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తరలి వచ్చి తమ నిరసనని తెలియజేయటం జరిగింది అదేవిధంగా పేదలు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబాలకు అండగా ఉండడానికి మేమందరం కూడా ముందుకు రావటం జరిగింది అని చెప్పి ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వం వెంటనే తక్షణం కల్తీ మద్యం మీద చర్యలు తీసుకోవాలి బెల్ట్ షాపులు లేకుండా చేయాలి అదేవిధంగా టైమింగ్స్ మాత్రం ఖచ్చితంగా పాటించాలని చెప్పి తెలియజేస్తాం